గొప్ప విషయం ఏంటంటే మీకు ఇక్కడ ఇదే మోడల్ ఇల్లు వాళ్ళకి కూడా మీకు నెదర్లాండ్స్లో ఉన్నాయి.
అబ్బా, ఇలాంటి ఇల్లే.
నెదర్లాండ్ సేమ్ ఇట్లాంటి ఇళ్ళు ఉంటాయి నెదర్లాండ్స్లో అండి. మీరు కనుక నెదర్లాండ్స్ వెళ్ళినట్టయితే ఆ రోడ్లో మెయిన్ రోడ్స్లో వెళ్తుంటే ఇదే వాతావరణం ఇక్కడ నర్సాపురం పాతకాలంలో ఉండే ఇల్లు కనబడతాయి. ఎందుకంటే డచ్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళది ఒకటే పద్ధతిలో కడతారండి వాళ్ళు ఇల్లు, ఒకే రకంగా ఉంటుందండి,
ఒకే స్ట్రక్చర్ అయితే ఒకే రకంగా ఉండేది. అవునండి, అవును. స్ట్రక్చర్లో మాత్రం మార్పు ఉండేది కాదు.
మార్పు ఉండేది కాదండి.
అది సరే. ఈ పక్క ప్రాంతం ఇంటి ఇంచుమించు సుమారు ఎంత విస్తీర్ణంలో ఇల్లు ఉండి అంటారు? చాలా పెద్దగా కనిపిస్తుంది.
ఇది దాదాపు ఒక ఆరు ఎకరం విస్తీర్ణంలో ఉంటుందండి.
ఆరు ఎకరాలు.
ఆరు ఎకరం అండి, ఆరు ఎకరం విస్తీర్ణంలో ఉంటుందండి.
ఆరు ఎకరం ఉందా? ఆరు ఆరు ఎకరం. ఆహాహా.
రెండు ఎకరాలు ఉంటుందండి.
అదంతా దాందే కదా.
అదండి,
ఒకసారి అబ్బాయి లేదండి, రెండు రెండు ఎకరాల పైన
రెండు ఎకరాలు. రెండు.
రెండు ఎకరాల దాకా ఉండొచ్చండి.
ఉంటుంది ఉంటుంది.
అదేలేండి, మనకి విస్తీర్ణం కరెక్ట్గా తెలవకపోయినా ఎక్కువ విస్తీర్ణంలోనే, పెద్ద విస్తీర్ణంలోనే మాత్రం ఉంది.
ఇది బాగా పెద్దదే, పెద్ద పెద్ద విస్తీర్ణం అండి. ఎంచేదంటే ఇదంతా కూడా ఇంచుమించుగా ఇదే ఉంటుందండి. ఒక అరవై సెంట్లు డెబ్బై సెంట్లు ఈ ముక్క ఒకటే ఉంటుంది,
అవునండి, అవును,
ఈ ముక్క ఒకటే ఉంటుందండి.
అరవై సెంట్లు. ఇది ఎంత కలుపుకుంటే గ్యారంటీగా మీకు టూ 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 ఏకర్స్ గ్యారంటీగా ఉంటుందండి.
అవును,
మీకు వెనకాల కూడా చూస్తే మీకు తెలుస్తుంది.
అవును,
టూ టూ ఏకర్స్ పైన ఉంటుంది తప్ప తక్కువ ఉంటుంది సార్.
అవును సార్, అవును సార్. అయితే దవేజీ గారు, నిజంగా ఆ సినిమా వచ్చిన సందర్భంలో మీరు యువకుడిగా ఉండేవారు కదా?
చిన్నపిల్లాడిని చిన్నపిల్లాడిని కానీ నాకు బాగా గుర్తుంది.
చిన్నపిల్లాడు, చిన్నపిల్లాడు.
ఎందుకంటే అక్కినేని నాగేశ్వరరావుని చూడడం అంటే ఆ రోజుల్లో చాలా వింతండి.
అవును, చాలా మరి.
అక్కినేని నాగేశ్వరరావుని, సావిత్రిని, నాగభూషణాన్ని ఇక్కడ దాదాపు ఒక పదిహేను ఇరవై రోజులు జరిగిందండి షూటింగ్.
ఎన్ని రోజులు జరిగింది సార్ షూటింగ్ ఇక్కడ? ఇరవై రోజులు.